Don Media కు స్వాగతం. అవినీతి పాలనను అంతం చేద్దాం, ధర్మరాజు. జనంలోకి ధర్మరాజు కార్యక్రమంలో భాగంగా బుధవారం నిడమర్రు మండలం అడవికొలను గ్రామంలో ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు, ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గన్ని వీరాంజనేయులుతో కలిసి పర్యటించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి పత్సమట్ల ధర్మరాజు ప్రజలను ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేసి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమిని గెలిపించాలని కోరారు. మాజీ శాసనసభ్యులు గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని అన్నారు. వైసీపీ నాయకుల అసమర్థత పాలనతో ప్రజలు నష్టపోయారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో గ్రామీణ ప్రాంతాల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, నియోజకవర్గం జనసేన నాయకులు, గ్రామ జనసైనికులు, టీడీపీ నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.